నారాయణోఽహం నరకాంతకోఽహం పురాంతకోఽహం పురుషోఽహమీశం అఖండబోధోహమశేషసాక్షీ నిరీశ్వరోహం నిరహంచ నిర్మమః. తన యొక్క చైతన్యత్వమును, అఖండత్వమును, సకల దేవతా స్వరూప పరబ్రహ్మత్వమును శిష్యుడు నివేదించుకొనుచున్నాడు. నేను శుద్ధ చేతనా స్వరూపుడగుట చేత నారాయణుడను, సర్వవ్యాపకుడగు విష్ణుమూర్తియు ఉపాధిని దూరీకరించి విచారించిన కేవల శుద్ధ చైతన్య స్వరూపుడై ఉంటున్నాడు. నారాయణ అంటే అర్థం ఏంటి అసలు? నారము అంటే నీరు, ఆయనము అంటే నీళ్లు ఎక్కడుంటే అక్కడ ఉంటాడు ఆయన. ఆయన ఎక్కడ ఉంటాడండి అంటే నీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు. నీ శరీరంలో 70% ఏమిటి? నీళ్లే. 70% నీళ్ళేనండి. మరి ఇప్పుడు నారాయణ ఎక్కడ ఉన్నాడు? నీళ్ళు ఎక్కడుంటే అక్కడ ఉన్నాడు అయ్యా బాబు. ఇప్పుడు నువ్వు నారాయణుడు కాదేమిటి? నారాయణుడే, సందేహం లేదు అందులో. 70% నారాయణుడివి కాకపోతే అంటే మిగిలిన 30% కాదనమాట. ఎందుకని అసలు తోచడం లేదుగా నీకు. ఈ 70% నారాయణుడు అని తోస్తే మిగిలిన 30% అక్కడ లేదు, తెలిసిపోతుంది అప్పుడు. కాబట్టి సత్యనారాయణ వ్రతం అంటే అర్థం ఏమిటి? నీవే నారాయణుడు అని గ్రహించడం. సత్యంగా నీవే నారాయణుడు అని గ్రహించడమే సత్యనారాయణ వ్రతం. ఎన్నిసార్లు చేసి ఉంటాం? ఎప్పుడన్నా ఒప్పుకున్నా ఉండవా? నేనే నారాయణ అని ఒప్పుకున్నావా? ఒప్పుకుంటే అలా ఉన్నామా? ఒప్పుకోవడం ప్రధానం కాదు, ఒప్పుకుని అలా ఉండాలి. ఆ నారాయణుడు వలె ఉండాలి. ఎప్పుడూ యోగ నిద్రాపరవశుడు అయి ఉండాలి, ఎప్పుడూ సమాధినిష్ఠుడివే అయి ఉండాలి, ఎప్పుడూ సర్వవ్యాపకుడివే అయి ఉండాలి, ఎప్పుడూ పురుషోత్తముడివే అయి ఉండాలి. ఆ స్థితికి సంబంధించినటువంటి జ్ఞానం, ఆ స్థితికి సంబంధించిన ప్రజ్ఞ ఉండాలి. ఉంటే అప్పుడు ఆ సత్యనారాయణ వ్రతం ఫలించినట్టే. ఇప్పుడు ప్రసాదం దాకా వచ్చేసింది కథ. సత్యనారాయణ వ్రతం అంటే ఏమిటి? ప్రసాదం చాలా ఇంపార్టెంట్ అండి బాబు. అదే ఇంతకీ పొడి ప్రసాదం పెట్టరంటారా, తడి ప్రసాదం పెట్టరంటారా? వండిన ప్రసాదం పెట్టాలంటారా, పొడి ప్రసాదం? మీ సాంప్రదాయం ఎలా ఉంటే అలా చేయండి. 5 కొబ్బరికాయలు కొట్టంటే బెటర్ అంటారా, 15 కొబ్బరికాయలు కావాలంటారా? ఒకళ్ళే కూర్చుంటే బెటర్ అంటారా, ముగ్గురు కూర్చుంటే బెటర్? ఇదే గొడవ ఎంతసేపు చూసాను. అసలు పోయింది. ఇప్పుడు నీవు నారాయణ స్వరూపుడు అని గుర్తించే అవకాశం ఉందంటారా ఈ వ్యవహారంలో పడిపోతే? కాబట్టి ఈ వ్యవహారం అంతా ఏమిటి? ఆపాదితము. మూలమేమిటి? లక్ష్యం ఏమిటి? నీవు నారాయణుడు అనే సత్యాన్ని గుర్తించటం. నారాయణోపనిషత్తు విష్ణుమూర్తియు పరబ్రహ్మమే వేరు కాదు. నారాయణోపనిషత్తును నారాయణుడనగా పరబ్రహ్మమనే ప్రతిపాదన. అట్లుగాక వైకుంఠమున శంఖుచక్ర గదా కౌస్తుభములు ధరించి నారాయణమూర్తి సృష్టి స్థితి సంహారములు చేయుచున్నాడు. ఆ విష్ణుమూర్తి పరబ్రహ్మమగు నేనే వేరు కాదు, పరబ్రహ్మ చైతన్యమే నారాయణమూర్తి అయ్యున్నదని భావం. సమస్త పాపములు నశించి శుద్ధాత్ముడు నగుట చేత, అజ్ఞానరహితుడు నగుట చేత నరకాసుర సంహారియకు కృష్ణమూర్తిగా ఉన్నాను. ఆ కృష్ణుడు ఎవరండి?
ఆయన ఎక్కడో మధురలో ఉన్నాడండి బాబు. రేపల్లెలో పుట్టాడు, పెరిగాడు, మధురలో పుట్టాడు, పెరిగాడు, అక్కడక్కడే తిరిగాడు అంతే. అక్కడక్కడ ద్వారకా పట్టణం నిర్మించాడు, ఆ రాజ్యాలను పరిపాలించాడు. అప్పుడు ఎప్పుడో ఉన్నాడు. ఇప్పుడు సంగతి ఎందుకు దాంతో? కృష్ణమూర్తి ఎవరిప్పుడు? ఒకప్పుడు ఎప్పుడో ఉన్న యాదవ రాజు గారు చారిత్రకంగా అంటే సరిపోతుందా? ఆయన కథలు చాలా ఉన్నాయి, భాగవతం అంతా ఆయన వారి కథలే, వారి మహిమలే. వారు అతిమానుష శరీరంతో వ్యవహరించారు. మనలాంటి శరీరాన్ని ధరించినప్పటికీ మానవాతీతమైనటువంటి శక్తులన్నింటినో లోక కళ్యాణ నిమిత్తమై వినియోగించి లోక సంరక్షణార్థం, ధర్మ సంస్థాపనార్థం తన జీవితాన్ని జీవించాడు. కాబట్టి ఆయన భగవంతుడిగా మనం ఆరాధిస్తున్నాం, ప్రేమిస్తున్నాం, పూజిస్తున్నాం, అన్ని పనులు చేస్తున్నాం. ఇంతకీ కృష్ణుడు వేరే నువ్వు వేరేనా కాదా? కృష్ణుడు వేరే నువ్వు వేరేనా కాదా? లేకపోతే మరి కృష్ణాష్టమి ఎట్లా జరుపుతావు, ఉట్టి ఎలా కొడతావు, ఇంకా రకరకాల పైగా మా కృష్ణుడికి వెన్న పెట్టాలండి, ఇంక వేరేదేం పెట్టడం కుదరదు. ఇక్కడ దాకా వచ్చేసింది మన కథ. పైగా లడ్డు గోపాలే గోపాలుడు అంతే, ఇంకా మిగిలిన వాళ్ళు కృష్ణుడు కాదు. మళ్ళీ భగవద్గీత బోధించిన కృష్ణుడిని కృష్ణుడిగా తీసుకోవచ్చుగా. కానీ ప్రతి వాళ్ళు అంటే ఎవరుంటారండి? లడ్డు గోపాలు ఉంటాడు. కృష్ణ నారాయణ వాసుదేవ. అదే బాబు మా కృష్ణుడు ఎప్పుడు చిన్నపిల్లాడే అంతే. అదేమిటండి, భగవద్గీత బోధించిన కృష్ణుడిని తీసుకుంటే జ్ఞానం వస్తుంది కదా, అంతేనా కదా? ఎప్పుడు గీతా వాక్యాలే మననం చేస్తూ ఉంటాం కదా, అప్పుడు భగవద్గీత వాక్యాలనే నిత్య జీవితంలో వాడతాం కదా, అప్పుడు మనకు అసలు అజ్ఞానం ఉండే అవకాశమే ఉండదు కదా. కాబట్టి నీలో ఉన్న జ్ఞానం కృష్ణుడు. This is very very important. స్వరూప జ్ఞానం కృష్ణుడు, ఆయన పరబ్రహ్మము, సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపం. అందుకని ఆయన అలవోకగా యుద్ధ మధ్యంలో ఎంత హై టెన్స్ మూడ్లో ఉంటే టకటకా భగవద్గీత అంతా చెప్పేసి, మనల్ని చెప్పమంటే ఏం చెప్తామో మనకే తెలియదు. అంత హై టెన్స్ మూడ్ వచ్చినప్పుడు చూడాలంటే మనం ఎట్లా ఉంటాం? యుద్ధరంగంలో బీపీ ఏ రేంజ్లో ఉందండి ఇప్పుడు? అక్కడ ఫటాఫట్ అటో ఇటో తేలిపోతుంది అంతే, అరగంటలో అటో ఇటో తేలిపోయే దశ వచ్చేసిందండి. అప్పుడు ఎంత బీపీ ఉంటుంది అంటారు మనకి? ఆ స్టేజ్లో ప్రశాంతంగా చక్కగా బోధించాడు గురువై. మరి అంత హై బీపీ వచ్చిన రోజులు ఎప్పుడైనా చూసారా లేదా? మీరు మీ ఆయన పోట్లాడుకున్నారా లేదా? పోట్లాడుకున్న సందర్భంలో ఎంత బీపీ ఉంటుంది? హై బీపీ, వారికి 600 వచ్చింది, నీకు 600 వచ్చింది. ఇప్పుడు 600 బీపీ వచ్చిన రేంజ్లో ఉన్నప్పుడు మనం ఏం బోధించాలట? భగవద్గీత. అశోచ్యానన్వశోచస్వం. అంత నిమ్మరంగా నిబ్బళంగా ఉండగా వస్తుందంటారా? ఎందుకని?
మనుషులుగా నామరూపాలతో, దేహాభిమానంతో, ఆపాదితమైన అజ్ఞానంతో మనం జీవిస్తున్నాం. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్తున్నాడు అనమాట. స్థూల సూక్ష్మ కారణ శరీరాలను నేను కాదని నిరసించడం అంటే అది చాలా రెప్పపాటుతో చేసే పనే. ఏం లేదంటే అక్కడ వేరే ఇంకేం లేదు, కానీ అనటం నీకు చేత కావాలి. Very very important. అర్థమైందండి? బంగారు నెక్లెస్ కనపడలేదండి, ఏం చేయాలి? ఏం చేయాలి? మంది అయితే అదే ఉంటుంది, పో ఎక్కడికి పోదు అక్కడే ఉంటుంది రేపు అని ప్రశాంతంగా ఉన్నాడు. ఉండగలగాలి కదా. ఉంటే వాడికి ఏమైంది ఇప్పుడు? ఏమవ్వలేదు అంతే. ఏమవుతుంది ఇప్పుడు? ఇప్పుడు అది లేకపోతే జీవితం ఆగిపోయిందా? శ్వాస ఆగిపోయిందా? ఏం ఆగలేదు. పోనీ ఏమైనా వచ్చే జన్మ ఏమైనా రాకుండా పోయిందే? ఏ పెను మార్పులు రాలేదు, అంతేనా కాదా? కానీ అదే భూతం అన్ని పట్టుకుంది. అప్పుడు ఏమైపోయింది? ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది. ఇల్లంతా నేల మీద పడేయాల్సిందే. ఆ నేల మీద పడేసి ఆ వస్తువులన్నీ సర్దాలంటే మళ్ళీ 10 మందిని పిలవాల్సిందే. మన వల్ల కాదు కదా మళ్ళీ పైన పెట్టడం. కాబట్టి సమస్య అప్పుడు పెరిగిపోతుంది. కాబట్టి ఆపాదితమైనటువంటి దాని చేత నువ్వు లాగబడకూడదు, ప్రేరేపించబడకూడదు, దాని వెంటబడి పోకూడదు. ప్రశాంతంగా స్వరబ్రహ్మమై శుద్ధాత్ముడవై అజ్ఞానరహితుడవై ఉండాలి. బ్రహ్మ చైతన్యమే లోక కళ్యాణమునకై కృష్ణమూర్తి ఆయన. ఆ బ్రహ్మమే ఒక ఆకారాన్ని ధరించి మనకి బోధించడానికి, ఎలా జీవించాలో నేర్పడానికి వచ్చింది. ఆయనే కృష్ణమూర్తి. కృష్ణుడు అనగా పరమాత్మయే. భక్తుల రక్షణకై ఉపాధి యందు భాషించాడు. నరకాసురుని వంటి ప్రబల అజ్ఞానమును ధ్వంసము చేశాడు. అది దీపావళి అంటే అర్థం. అక్కడ మీకు చిన్న వివరణ విచారణ చెప్తా. సత్యభామ గారు నరకాసురుని చంపేశారు అనేది కల్పన లేదండి. అది చాలా వాటిల్లో కల్పనలు వచ్చేసినాయి. రామాయణ భారత భాగవతాదులన్నీ కూడాను మూల తత్వాలు, మూల గ్రంథాలన్నీ మరుగుకు పోయి ఈ నాటక సాంప్రదాయం లేదా అదేమిటి ఏమంటారు, వీధి నాటకాలు, వీధి భాగవతులు, ఇలా జానపదులు జనరంజకంగా ఎలా ఉంటుందో, ఏది ముందుకు నెడితే నీకు ఆహా ఓహో అని చప్పట్లు కొడతావో అలాంటి పద్ధతులని ముందుకు తీసుకొచ్చేసారు. అర్థమైందండి? వాస్తవంగానికి అలా లేదు. శ్రీకృష్ణుడే నరకాసురుడు చంపేశాడు. అక్కడ చంపడం అంటే అక్కడ గుర్తుపెట్టు, సంహారము అంటే అర్థం ఏమిటంటే త్వంపదమును తత్పదమునందు లీనము చేయుట, దానికి సంహార ప్రక్రియ అని పేరు. సంస్కృతంలో సంహారం అంటే అర్థం ఏమిటంటే ఆయన శిష్యుడు, గురువు గారు శిష్యుడిని సంహరిస్తాడండి అంటే అర్థం ఏమిటి?
ఆయన యొక్క అజ్ఞానాన్ని పోగొడతాడు. గురు శిష్యులు ఒకటాయే గురు తెరుక భాషన్. ఆ ఎరుక, నేను అజ్ఞాన స్వరూపాన్ని, నేను నామరూపాలు మాత్రమే అనేటటువంటి ఏ అజ్ఞానం ఉందో ఆ అజ్ఞానాన్ని పూర్తిగా సమ్యక్ హరణ అని అర్థం. అంటే అర్థమేంటి? ఏమాత్రం కొంచెం కూడా అజ్ఞానం మిగల్చకుండా పూర్తి జ్ఞాన స్వరూపంగా మార్చడం అని అర్థం. తర్వాత కాలంలో అది నాటకాలు, సినిమాలు రోడ్డు మీదకి ఎక్కేటప్పటికి ఏమైపోయింది? బాణాలు వేసేయడమే, చక్రం వేసేయడమే, గదలు ఆయుధాలు వేసేయడమే, తల తరగడమే. తల తరగడమే సంహారం అనే దశకి చిట్ట చివరికి అట్టడుగు స్థాయికి చేరుకుంది. కానీ అది కాదు, ఇది తెలుసుకోవాలన్నమాట. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? నరకాసురుని వంటి ప్రబల అజ్ఞానాన్ని ధ్వంసం చేశాడు. అందరిలో ఒక్క వ్యక్తి కాదు అది, గుర్తుపెట్టుకోవాలండి. రాక్షసులు ఎవరు ఒక వ్యక్తి కాదు, అందరినీ ఆవేశించిన తామసిక శక్తి. రాక్షసులు అంటే అర్థం ఏంటి? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆ కాలంలో ఉన్న వాళ్ళు అందరూ కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఆ తామసిక శక్తి చేత ప్రభావితం అయిపోయారు. మరి వాళ్ళందరినీ ఆ తామసిక శక్తి నుంచి విడిపించడాన్ని సంహారము అని అంటాం. అర్థమైందండి? రాముడు రావణాసురుడిని వేసేసి అంటే రామరావణ యుద్ధం గురించి ఎన్ని సినిమాలు, నిజానికి అక్కడ అంత ఏమి లేదు అక్కడ విషయం. అర్థమైందండి? రావణాసురుని యొక్క ప్రభావం చేత కోటాను కోట్ల మంది తామసిక జీవితాన్ని జీవిస్తున్నారు. వాళ్ళందరినీ ఆ తామసిక జీవనంలో నుంచి బయటపడేసాడు. అది సంహారం అంటే. అర్థమైందండి? ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, సినిమాలు నాటకాలు చూసి అదే సత్యం అనుకునేరు, అదే సత్యం కాదు. మనలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టడం, జ్ఞానభాస్కర తేజాన్ని నింపటం. సరే, త్రిపురములనగా స్థూల సూక్ష్మ కారణ శరీరములు. ఈశ్వరుడు త్రిపురాసుర సంహారం చేశాడు కదా. ఏమిటి ఇంతకీ త్రిపురములు అంటే? స్థూల సూక్ష్మ కారణ శరీరాలే త్రిపురములు. అమ్మవారికి ఏమని పేరు? త్రిపుర సుందరి. అసలే ఆవిడ అంత అందమైంది ఎవరు లేరంట. ఆవిడ త్రిపుర సుందరి అంటే ఆవిడకు రూపమే లేదు, ఆవిడ మాత్రం బాగా అందగత్తెట. ఎవరికైతే రూపం లేదో ఆవిడకైనా ఆవిడే ప్రపంచంలో అతిలోక సుందరి, అంతకంటే సౌందర్యం లేదంటే. ఆవిడే బాలా త్రిపుర సుందరి, ఆవిడే లలితా త్రిపుర సుందరి, ఎన్ని రకాలుగా చెప్పినా ఆవిడే అతిలోక సుందరి అంతే. ఏమిటండి ఇంతకీ ఆవిడకి రూపం లేదయ్యా బాబు. మరి మనము ఇప్పుడు మనం ఏం చేసాం? రూపం లేని ఆవిడకి రూపాన్ని పెట్టి, నగలేసుకోలేని ఆవిడకి నగలేసేసి, ఇంకా పట్టు చీరలు కట్టేసి, 10 రోజుల పాటు 10 రకాల నైవేద్యాలు, 10 రకాల పూజలు, 10 రకాల అలంకారాలు, 10 రకాల వ్యవహారం అంతా చేసేసి, మనకి నచ్చినట్టుగా ఆవిడ తయారు చేసేసి, ఆవిడికి నచ్చినట్టు మనం ఉండడం కాదు, మనకి నచ్చినట్టుగా ఆవిడ తయారు చేసేసి 10 రోజులు అయిపోయిన తర్వాత అబ్బా దసరాలు ఎంత కష్టపడ్డామో తెలుసా.
వచ్చేసారి ఇంకా కష్టపడాలి. పాపై వచ్చేసారి ఇప్పుడు ఎవరు బలపడ్డారు? కర్త భోక్త. ఏమి దసరాలండి ఇది, అర్థం లేని దసరాలు. అందుకని అసలు త్రిపురములు అంటే నేను విచారణ చేయలేదు, స్థూల సూక్ష్మ కారణములే. వ్యష్టిగా నీకు చెప్పినా అదే త్రిపురములు, సమిష్టిగా సృష్టికి చెప్పినా అదే త్రిపురములు. ఆ త్రిపురములు తామసికమైనటువంటి లక్షణంలోకి వెళ్ళిపోయినాయట. స్థూలము సూక్ష్మము కారణము అంతా కలిసి తమోగుణం అనే అజ్ఞానంతో ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడు శివజ్ఞానం అనేటటువంటి దాంతో ఆ అజ్ఞానాన్ని పోగొట్టాడు. అదే త్రిపురాసుర సంహారం. ఆ పరబ్రహ్మ చేతనా స్వరూపమే ఈశ్వర స్వరూపం. త్రిపుర సంహారం చేసి సృష్టి స్థితి లయములను చేయుతున్నది కావున త్రిశరీరముల తన జ్ఞానస్వరూపము చే దహించిన అతీతమైన ఆ ఈశ్వర చైతన్యమే నేను. ఈ మూడు శరీరాలు నేను కాదు అనేటటువంటి ఈశ్వరీయమైనటువంటి జ్ఞానంతో తురియ స్థితిలో నిలకడ చెంది తురియాతీతమును లక్షించేటటువంటి జీవితాన్ని ఏదైతే ప్రసాదించిందో అదే ఈశ్వరుడు. అంతేగాని పైన చంద్రమౌళీశ్వరుడు అర్ధచంద్రుడు ఉన్నాడా, పూర్ణచంద్రుడు ఉన్నాడా? అర్ధచంద్రుడే ఉండాలండి, పూర్ణచంద్రుడు ఉండడు. ఎవరండి కూడా నాకు అర్థం కాదు. చంద్రుడే పెద్ద ప్రతిబింబం ఉండడం మళ్ళీ అర్ధచంద్రుడు పూర్ణచంద్రుడు అలాగేం తక్కువ లేదు. అంతా పురాణం బాగా తలకి కథక తలకెక్కేసింది, కథ వెనకున్న తత్వం ఎక్కలేదు, మర్చిపోతున్నారు. ఇవన్నీ తప్పు కాదు, కానీ ఇవన్నీ అక్షరాభ్యాసం, ప్రాథమిక విద్య. పౌరాణిక దృష్టి అంతా కూడా ప్రాథమిక విద్య. అక్కడే అయిపోతే 5వ క్లాస్ వరకే ఉండి పిహెచ్డి ఎప్పటికవుతుంది. కాబట్టి ఎప్పటికైనా మనం ఆ పౌరాణిక దృష్టి నుంచి తాత్వికమైనటువంటి దృష్టికి ఎదగాలి. ఈలాగున వాచ్యార్థముగా విచారించినను లక్ష్యార్థము రీతిగా పర్యాలోచించినను పరబ్రహ్మము సర్వదేవతా స్వరూపమై ఉన్నది. కేవలము సద్వస్తువు తప్ప మరి ఒక భిన్న వస్తువు కానమిచే నేను ఆ పరబ్రహ్మమే అయి ఉన్నానని భావం. నువ్వు ఉన్నావా లేదా? ఎవరైనా కానీ అడిగారని మీరు ఉన్నారా లేదా అంటే ఏమంటారు? కళ్ళెదురుకుండా కనబడుతుంటేనే లేకపోవడం ఏంటి, ఉన్నానంటాడు. అంటాడా? ఆ ఉన్నావంటే పరబ్రహ్మముగా ఉన్నావంటే. ఆ ఉన్నది ఎవరు? ఉన్నానన్న నిర్ణయం నీలో ఏదైతే ఉందో ఆ నిర్ణయాత్మక స్థితి పేరు పరబ్రహ్మము అంతే. ఇంకా ఏమండి మీరు కోటీశ్వరుడేనా, ఏమండి మీరు భిక్షాధికారేనా, ఏమండి మీరు లక్షాధికారేనా ఇత్యాదులన్నీ అడిగామనుకోండి, కొన్నిటికి అవునంటావు, కొన్నిటికి కాదంటావు. ఆ అవును కాదన్నదంతా అజ్ఞానం, అది ఆపాదితం.
దానికి కాసేపు ఉంటుంది, కాసేపు ఉండదు, దానికి ఏమి సంబంధం లేదు. ఆ వ్యవహారంతో అసలు ఇక్కడ సంబంధం లేదయ్యా. ఉన్నావా లేదా చెప్పు ముందు. ఉన్నాను, శరీరముతో ఉన్నాను అనాల్సిన పని లేదు. శరీరం ఉన్నా లేకపోయినా పరబ్రహ్మం ఎప్పుడూ ఉంటుంది. సృష్టి ఎప్పుడూ ఉన్నా లేకపోయినా పరబ్రహ్మం ఎప్పుడూ ఉంటుంది. సర్వాంతర్యామిట్లో శ్రీకృష్ణుడు, నారాయణుడు, ఈశ్వరుడు నేనే అని వచించుడితే సర్వాధిష్టాన చైతన్యమును నేనే. ఇటుల నా రూపము అఖండము, సర్వాంతర్యామి, అద్వితీయము, సర్వవ్యాపకము, త్రిగుణాతీతము, శుద్ధము, బుద్ధము, పరిపూర్ణము, ఆనందము. ఎన్ని లక్షణాలు చెప్పారండి? అఖండం, సర్వాంతర్యామి, అద్వితీయం, సర్వవ్యాపకం, త్రిగుణాతీతం, శుద్ధం, బుద్ధం, పరిపూర్ణం, ఆనందం. 9 లక్షణాలు. ఈ 9 లక్షణాలు పరబ్రహ్మము యొక్క యథార్థ లక్షణాలు. కాబట్టి నారాయణ శబ్దార్థ విచారణ ఏమనగా నారాయణ పరో అవ్యక్తాత్ అని శృతివాక్యం అనుసారముగా నారాయణనుగా అవ్యక్తమనబడు మాయ కన్నా పరుడైన పరమాత్మ అని అర్థము. మాయాతీతుడెవరో అతడే నారాయణుడు. మాయ అంటే త్రిగుణాత్మకమైన మాయ. మూడు గుణాలకు అధిగమించిన వాడెవడో వాడే నారాయణుడు, వాడే పరమాత్మ. నయతీతి నరతీతి నరహ ప్రోక్త పరమాత్మ సనాతన అని వ్యాసనారదుల వచనం రీతిగా అందరినీ తనలో పొందించువాడు, సకల భూతముల యందు సంచరించువాడు కనుక నరుడనగా సనాతనమగు పరమాత్మ అని అర్థము. మనందరం ఎవరు? నరుడు. నారాయణ ఎక్కడున్నాడు? వైకుంఠంలో ఉన్నాడు. అరే బాబు, వైకుంఠంలో కాదురా నాయన, అంతటా వ్యాపించి ఉన్నవాడు, నీ లోపల బయట అనే భేదం లేకుండా వ్యాపించి ఉన్నవాడు. సృష్టికి లోపల సృష్టికి బయట అనే భేదం లేకుండా వ్యాపించాడు. శరీరానికి లోపల శరీరానికి బయట అనే భేదం లేకుండా ప్రకాశ రూపంలో వ్యాపించి ఉన్నటువంటి వాడెవడు? అతడే నారాయణుడు. అటువంటి నారాయణుడికి నమస్కారము. అస్య నారాయణ. ఆ ఆకాశాది తత్వములతో కారణ రూపముతో వ్యాపించిన స్థానమైన వాడు నారాయణుడు పరబ్రహ్మమనే ప్రమాణము. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నారాయణ నారాయణ.